గ్రంథం బైబిల్ గ్రంథం. భారతదేశంలో మొట్టమొదట అచ్చువేయబడిన గ్రంథం బైబిల్ గ్రంథం కనుక మీ పాఠ్య పుస్తకాల కంటే బైబిల్ చదవండి, ప్రార్థన చేయండి. మీ జీవితాలలో దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. బాల్యంలోనే యేసుక్రీస్తుని అంగీకరిస్తే దేవుడు అందరూ చూస్తుండగానే మిమ్మల్ని ఉన్నతమైన వ్యక్తులుగా చేస్తాడు. మ్రొక్కిన సమూయేలును దేవుడు దైవజనుడిగా మార్చేశాడండి. సౌలు పనివాడు సాక్ష్యం ఇస్తున్నాడు, ఈ పట్టణములో ఒక దైవజనుడు ఉన్నాడు, అతడు ఘనుడు, అతడు చెప్పు మాటలలో ఏదియో తప్పిపోలేదు. కనుక పిల్లలారా, మీ ఆధ్యాత్మిక జీవితంలో దేవుని వాక్యమును మీ హృదయంలో భద్రం చేసుకుంటే మీ జీవితాలలో దానియేలు గ్రంథంలో ఒక మాట ఉంది, తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేయుదురు. కనుక నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ ప్రార్థన. ప్రేమించిన మా తండ్రి, మీ నామాన్ని బట్టి మీకు స్తోత్రములు. ఈ నెలలో చిల్డ్రన్ రిట్రీట్ అలాగే యూత్ రిట్రీట్ మీరు ఆశీర్వదించండి. మా ప్రియులు పెద్దలు కట్టుపల్లి యోహాన్ అంకుల్, రాజాబాయి ఆంటీ ప్రారంభించిన 46వ వార్షికోత్సవ సభలు ఈ నెల 21, 22, 23 జరుగుతూ ఉండగా భారతదేశంలోను, ఆంధ్రప్రదేశ్లోను, రాయలసీమలోను అనేక స్థలాల నుండి అనేకులను సమకూర్చండి. నైనా అద్భుతంగా జరుగుటకు సహాయం దయచేయండి. క్రైస్తవ పునాది సత్యాలు చక్కగా జరుగునట్లుగా మీ కృపను దయచేయండి. నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ ఈ వాక్యం నీరు కట్టి ఫలింప చేయమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
Thank you.